Nellore అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, రెండు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. నెల్లూరు లోక్సభ పరిధిలో ఎలాంటి అంశాలకు ప్రాధాన్యతనిచ్చారని చూస్తే పారిశ్రామికాభివృద్ధి, బిట్రగుంట రైల్వేలోని పద్దెనిమిది వందల ఎకరాల్లో మెగా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి, ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. Micro food processing units, Nellore Lok Sabha పరిధిలోని వెయ్యి మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, పళ్లరసాలు, ఊరగాయ పచ్చళ్లు, క్యాబేజీ చీజ్, మొజరెల్లా చీజ్, బిస్కెట్లు వంటి ప్యాకేజ్డ్ ఫుడ్ తయారీ, ఒక్కో గ్రామంలో యాభై మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి. హ్యాచరీస్, డెబ్బై ఫంక్షనల్ హ్యాచరీలను నూట యాభైకి పెంచేలా కృషి, పదివేల మందికి ఉపాధి కల్పన. వుడ్ పల్ప్ స్థాపన, నెల్లూరులో ముప్పై వేల ఎకరాల్లో వెదురు, యూకలిప్టస్ సాగు, ఈ ఉత్పత్తులను ప్రాసెస్ చేసేలా ముప్పై వుడ్ పల్ప్ కర్మాగారాలు, వీటి ద్వారా మరో పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు. మైపాడు బీచ్ డెవలప్మెంట్, మైపాడు బీచ్కి పర్యాటక శోభ తీసుకురావాలి అన్న టార్గెట్, బీచ్ పరిసరాల్లో రిసార్టులను అభివృద్ధి చేసేలా ప్రణాళిక. తనతో పాటు ఆత్మకూరు నుంచి శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారు, కావలి నుంచి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, కందుకూరు నుంచి శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, కోవూరు నుంచి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ నుంచి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు సిటీ నుంచి శ్రీ ఎండి ఖలీల్ అహ్మద్ గారు, ఉదయగిరి నుంచి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు లోక్సభ స్థానాన్ని అభివృద్ధి పథంలో నడిపే దిశగా ప్రణాళికా రచన చేశామని అంటున్నారు విజయసాయిరెడ్డి. నెల్లూరు సమగ్రాభివృద్ధి జరగాలంటే మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకే ఓటు వేసి ఈ ప్రాంత సమగ్రాభివృద్ధికి చోటు కల్పించవలసిందిగా ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తున్నారు మన సాయన్న. సాయన్నకు ఓటు, నెల్లూరు లోక్సభ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు. విక్రమన్నకు ఓటు, ఆత్మకూరు అభివృద్ధికి చోటు. ప్రతాపన్నకు ఓటు, కావలి అభివృద్ధికి తోడ్పాటు. మదన్నకు ఓటు, కందుకూరు అభివృద్ధికి చోటు. ప్రసన్నన్నకు ఓటు, కోవూరు అభివృద్ధికి తోడ్పాటు. ప్రభాకరన్నకు ఓటు, నెల్లూరు రూరల్ అభివృద్ధికి చోటు. ఖలీలన్నకు ఓటు, నెల్లూరు సిటీ డెవలప్మెంట్కి తోడ్పాటు. రాజగోపాలన్నకు ఓటు, ఉదయగిరి సంక్షేమాభివృద్ధికి చోటు.
ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.